హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు భారీ శుభవార్త అండి. నిజంగా ఈ విషయం అయితే నిరుద్యోగులకు ఎగిరి గంతేసే న్యూస్ అయితే మనకైతే AP రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిందండి. సో నిరుద్యోగులకి ప్రతి ఒక్కరికి కూడా, అంటే మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా కూడా మనకు కూటమి ప్రభుత్వం మనకు ఎన్నికలకు ముందే కూడా నిరుద్యోగులకు ప్రతి ఒక్కరికి కూడా సో ఉద్యోగం లేక చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉండి ఉద్యోగం లేని వాళ్ళకి 3000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పారు కదా. సో దాని గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దానికంటే ముందు మీకు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీ కుటుంబంలో ఉన్న ప్రేమ, పెళ్ళి, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతానం కలగకపోవడం, ఎంత సంపాదించినా నిలవకపోవడం, ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడాలి అంటే గురువుగారు నంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చానండి. శ్రీ లక్ష్మి తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో గురూజీ గారు సీతారామరాజు గారండి. కేవలం ఫోన్ ద్వారా మీరు ఎక్కడున్నా సరే జ్యోతిష్యం అయితే చెప్తారు. స్క్రీన్ పైన గురువుగారు నంబర్ అయితే ఉంది కదా, ఆ నంబర్కి కాల్ చేసి వెంటనే మీ సమస్యలను, మీ కుటుంబ సమస్యలను పరిష్కారం అయితే చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిరుద్యోగ భృతి దీని కింద అయితే ప్రతి మహిళలకు, ప్రతి పురుషులకు కూడా మనకు కూటమి ప్రభుత్వం వచ్చే ముందే కూడా చెప్పారు కదా. సో ప్రతి ఒక్కరికి కూడా చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళకి నెలకి 3000 రూపాయలు అనేది మేము ఇస్తాము, ఉద్యోగం వచ్చేంత వరకు బాధ్యత మాది అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనకైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి రెండో సంవత్సరం కూడా వచ్చేసింది. కానీ ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే బడ్జెట్ అనేది ప్రభుత్వం దగ్గర లేకపోవడం వల్లే ఇంత లేట్ అయింది. సో దీనికి గాను మనకు ఎన్ని కోట్లు అనేది ఇస్తున్నారు, సో ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే దీనికి అర్హులు ఎవరు? చదువుకున్న వాళ్ళందరూ కూడా అర్హులే అనుకుంటారేమో, అదైతే అస్సలు కాదు. వేలల్లో కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. అది ఎవరికి ఇస్తున్నారు, ఏంటి, అర్హతలు ఏముండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, సైట్ ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారు, ఏ తేదీ నుంచి ఇది అప్లై అనేది చేసుకోవాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ కూడా, మహిళలకైనా పురుషులకైనా ఇద్దరికీ కూడా ప్రతి నెల కూడా 3000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పేసి, ఉద్యోగం వచ్చేంత వరకు 3000 రూపాయల పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి AP రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అది కూడా ఎన్నికలకు ముందు. సో మనకు ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటూనే వస్తూ ఉంది. సో ఈ విషయంలో చాలా హ్యాపీ, చాలా సంతోషకరమైన విషయం అని చెప్పొచ్చు. సో మనకేంటంటే అన్నీ కూడా పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నిర్మిస్తూ వస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మనకు రావాల్సిన ఇంకా ముఖ్యంగా ఉన్నటివి ఏంటంటే నిరుద్యోగ భృతి కోసం అయితే నిరుద్యోగులందరూ కూడా చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారు. కాబట్టి సో ముందుగా నిరుద్యోగులకైతే అందరికీ కాదండి, కొంతమందికే ముఖ్యంగా దీనికి మనకు వయసు కూడా పెట్టడం అయితే జరిగిందండి. ఆ వయసు అనేది ఇప్పుడు ప్రజెంట్లీ 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో మహిళలు అర పురుషులు వాళ్ళు మాత్రమే అర్హులు. అంతకన్నా ఎక్కువగా ఉన్నవాళ్ళు, అంతకన్నా తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం ఉద్యోగానికి అర్హత అయితే కాదు. సో మనకు ప్రభుత్వం ఇచ్చే డబ్బులకి అర్హులైతే కాదు. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ప్రజెంట్ 21 నుంచి 35 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వయసు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. సో అలాగే దీనికి క్వాలిఫికేషన్ అనేది ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఎంత చూసుకున్నట్లయితే డిప్లొమా, డిగ్రీ కూడా, డిప్లొమా టు డిగ్రీ నుంచి అండి, ఇంటర్ 10th వాళ్ళకైతే లేదు. డిప్లొమా చేసిన వాళ్ళకి, డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళకి, ఆపై ఇంకా చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదైతే ఎలిజిబిలిటీ అండి. అంతకన్నా అయితే కాదనమాట ఎలా చదువుకున్న వాళ్ళకే. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది చదువు అయిపోయినా సరే ఎక్కడైనా ప్రైవేట్ ఉద్యోగాలు అయితే చేస్తూ ఉంటారు. ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఉన్న వాళ్ళకి పిఎఫ్ అకౌంట్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళకి అంటే అక్కడ ఉద్యోగం అంటే ప్రైవేట్ కంపెనీల్లో జాబ్ చేసే వాళ్ళకి పిఎఫ్ అనేది ఉంటుంది కదా. ఆ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా ఇదైతే అర్హత కాదని చెప్పేసి జియో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. పిఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీరు ట్రై చేయండి. మనకు అప్లికేషన్ రిలీజ్ అయిన వెంటనే డేట్ కూడా ఇప్పుడు నేను చెప్తాను, మీరు ట్రై చేయండి. ఎందుకంటే ప్రభుత్వం అయితే పిఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే లేదని చెప్పారు. కానీ చెప్పలేం, ఒకవేళ ఎక్స్క్యూజ్ చేసి మీకు రావచ్చేమో, అదృష్టం బాగుండొచ్చేమో. సో అందుకని చెప్పి ఇదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామంది మహిళలు నన్ను అడిగే డౌట్ ఏంటంటే ఈ నిరుద్యోగ భృతి వచ్చే వాళ్ళకి 1500 రూపాయలు వస్తుందా రాదా అని అయితే చాలామంది ఈ కామెంట్ అయితే అడుగుతూనే ఉండారు. రాదండి.
నిరుద్యోగ భృతి వచ్చే వాళ్ళకి ఈ 1500 రూపాయలు అనేది రాదు. 1500 రూపాయలు కావాలనుకునే వాళ్ళకి ఈ నిరుద్యోగ భృతి అయితే రాదు. సో దాన్ని బట్టి దానికైనా దీనికైనా దేనికైనా ఒక్కదానికి అప్లై అయితే చేసుకోండి. లేదా ఏది ముందుంటే దానికి అప్లై చేసుకున్న తర్వాత మనకు సెకండ్ది ఏది వచ్చినా దాన్ని అప్లై చేసుకున్నా మీకు దేంట్లో కావాలో దాని వరకే ఉంచుకొని ఇంకొక దాన్ని రిజెక్ట్ కూడా మీరు చేసుకోవచ్చు. సో ఇది అలాగే ఈ నిరుద్యోగ భృతి రావడానికి మనకు 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. 6 స్టెప్ వెరిఫికేషన్ అంటే మీకు తెలుసు, కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తాను. అలాగే అప్లై చేసుకోవడానికి మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అది కూడా తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి. సో ఈ నిరుద్యోగ భృతి రావాలి అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అంటే 4 చక్రాల వాహనం అయితే ఉండకూడదు. మనకు AP నుంచి ఎలాంటి పథకం అమల్లోకి రావాలన్నా ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. బట్ మనకు ఫ్రీ బస్కు మాత్రం దీన్ని అయితే పెట్టలేదు. ఫ్రీ బస్కి ఎవరైనా కుల మత తేడా లేకుండా డబ్బున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళు ఎవరైనా సరే ఉచిత బస్సు అయితే ఎక్కచ్చు. ఇంకా మిగతా వాటన్నిటికీ కూడా మనకు ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. 4 చక్రాల వాహనం ఉండకూడదు, గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు. సో ఉంటే ఇది రాదన్నమాట. ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకే ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఉంటే అయితే రాదు, గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు. అలాగే వచ్చేసి ఇంకా చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు, గవర్నమెంట్ నుంచి పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకందరు కూడా అంటే 35 సంవత్సరాలకు పెన్షన్ తీసుకుంటారు అనుకోవచ్చు. కానీ వాళ్ళ హస్బెండు ఒకవేళ హస్బెండ్ చనిపోతే కొంతమందికి 30 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకి, 25 సంవత్సరాలకి పెన్షన్ అనేది వస్తుంటుంది. సో అలాంటి వాళ్ళకు కూడా ఇదైతే రాదన్నమాట. ఇలా మనకు అలాగే 1000 చదరపు అడుగుల కన్నా కూడా మాగానే ఎక్కువగా ఉన్నా కూడా మనకైతే ఇది రాదనమాట. సో ఇది దీనికి అప్లై చేసుకోవడానికి డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ సర్టిఫికేట్లు, ఒరిజినల్ సర్టిఫికేట్లు అయితే ఉండాలండి. రేషన్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే రెడీ చేసుకొని 2 పాస్పోర్ట్లు కూడా రెడీ చేసుకోండి. మరి ఇంతకీ దీన్ని ఎప్పటి నుంచి సైట్ అనేది ఓపెన్ అవుతుంది, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే దీని అప్లికేషన్ వచ్చేసి మనకు దీని సైట్ అనేది సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సచివాలయాల్లో సైట్ అయితే ఓపెన్ అవుతుంది. మీ మీ సచివాలయాల్లో అప్లై అనేది చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. అప్లై చేసుకున్న 2 నెలల తర్వాత ఈ డబ్బులు అనేది మీ బ్యాంకు ఖాతాలో అయితే పడుతుంది, చేతికైతే ఇవ్వరు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.